Hello, నేను doctor Poornima Battala, consultant fertility specialist. ఈరోజు మనం Semen Analysis గురించి తెలుసుకుందాము. అసలు Semen Analysis అంటే ఏంటి, Semen Analysis ఎప్పుడు అడ్వైస్ చేస్తారు? Semen Analysis అంటే బేసిక్ స్పర్మ్ టెస్ట్. అది మగవాళ్ళలో వీర్య కణాలు అంటే Sperm count ఎలా ఉంది, మొటిలిటీ ఎలా ఉంది అని తెలుసుకునేది బేసిక్ టెస్ట్. సో ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకునే వాళ్ళకి మగవాళ్ళలో basic evaluation first semen analysis తోటి స్టార్ట్ అవుతుంది. సో Semen Analysis మనకి కామన్గా diagnostic centers or else preferably fertility సెంటర్స్లో చేయడం జరుగుతుంది. Sperm analysis Semen Analysis చేసే ముందు మనకి minimum gap two to five days gap పెట్టుకొని ఫర్టిలిటీ సెంటర్లో శాంపుల్ ఇవ్వాల్సి వస్తుంది. సో సెమెన్ అనాలిసిస్లో మనం ఏమేం చెక్ చేసుకుంటాము? ఫస్ట్ వాల్యూమ్, మొత్తం సెమెన్ వాల్యూమ్ ఎంత ఉంది అని చెక్ చేస్తాము. తర్వాత కలర్, సెమెన్ కాల్ కలర్ అనేది మనకి light white to yellowish colour ఉంటుంది. And semen count per M L minimum fourteen million కణాలు అనేవి ఉండాల్సి ఉంటుంది. అండ్ స్పర్మ్లో కూడా ఎన్ని కదలికలు ఉన్న స్పర్మ్స్ ఉన్నవి అనేది చూసుకోవాల్సి ఉంటుంది. అవి minimum forty to forty two percent ఉండాల్సి ఉంటుంది. మంచిగా కనబడే స్పర్మ్స్ అంటే ఒక్కొక్క స్పర్మ్కి కూడా మనకి హెడ్ అనేది హెడ్, మిడిల్ పీస్, టేల్ అనేది ఉంటుంది. ఎందుకంటే హెడ్లోనే మనకి స్పర్మ్ది జెనెటిక్ మెటీరియల్ అనేది ఉంటుంది. అండ్ టేల్ అనేది స్పర్మ్ ముందుకెళ్ళడానికి హెల్ప్ చేస్తుంది. సో అన్ని పీసెస్ కూడా బాగుండడం ఇంపార్టెంట్. అలా స్పర్మ్ మార్ఫాలజీ అంటే వంద స్పర్మ్స్లో మినిమం ఫోర్ పర్సెంట్ స్పర్మ్స్ అనేది నార్మల్గా ఉండాలి. ఇవన్నీ మనకి basic sperms, basic test. So sperm count check చేసుకుంటాము, మొటిలిటీ చెక్ చేసుకుంటాము, వాల్యూమ్ చెక్ చేస్తాము, అండ్ ఆకారం అంటే మార్ఫాలజీ కూడా చెక్ చేస్తాము. కానీ ఇవన్నీ బాగుంటే అట్లీస్ట్ మనకి కొంతవరకు స్పర్మ్ది మేల్ది ఇవాల్యుయేషన్ కొంతవరకు ఓకే అనుకోవచ్చు. కానీ ఇవన్నీ బాగుంది అంటే మేల్లో ఏం ప్రాబ్లం లేదు అనడానికి లేదు. ఇవన్నీ బాగున్నా కానీ మేల్లో ప్రాబ్లం ఉండవచ్చు. కానీ ఇదేంటంటే సెమెన్ టెస్ట్ బేసిక్ టెస్ట్, అంత ఎక్స్పెన్సివ్ కూడా కాదు అండ్ కామన్గా చేయడం జరుగుతుంది కనుక ఎవరికైనా కానీ కపుల్కి ఫస్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకొని కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు, వన్ ఇయర్ నుంచి న్యాచురల్గా ట్రై చేస్తున్నాం, టూ ఇయర్స్ నుంచి కూడా న్యాచురల్గా ట్రై చేస్తున్నాం, అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే ఫస్ట్ విజిట్లోనే వైఫ్కి ఎలాగ టెస్ట్ చేస్తామో హస్బెండ్కి కూడా అలానే Semen Analysis చేయడం చాలా ఇంపార్టెంట్. సో సెమెన్ అనాలిసిస్లో ఇవన్నీ బాగున్నాయి అంటే వైఫ్ మీద కాన్సన్ట్రేట్ చేసుకొని మనకి ఇంకా వేరే రీజన్స్ అనేది ఇవాల్యుయేట్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఈ సెవెన్ పారామీటర్స్ అన్నీ బాగున్నాయి అంటే మేల్లో అంతా బాగుందని కాదు, మనకి స్టెప్ బై స్టెప్ ఇది బాగున్నా కానీ వర్కౌట్ అవ్వట్లేదు అంటే నెక్స్ట్ అడిషనల్ స్టెప్స్కి వెళ్ళాల్సి ఉంటుంది.
అలానే ఈ దీంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే, ఏదైనా కౌంట్లో ప్రాబ్లం ఉన్నా, మొటిలిటీ ప్రాబ్లం ఉన్నా కానీ దానికి రకరకాల కారణాలు ఉంటాయి. అందుకనే అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, ఆర్ పూర్ లైఫ్ స్టైల్. అంటే మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి హెల్దీ హ్యాబిట్స్ లేకపోవడం కానీ, ఎక్సర్సైజ్ లేకపోవడం కానీ, వర్క్ స్ట్రెస్ కానీ, అండ్ అవుట్ సైడ్ నుంచి వచ్చే పొల్యూటెంట్స్ వల్ల కూడా స్పర్మ్ పారామీటర్స్ అనేది అబ్నార్మల్గా ఉండడం చూస్తుంటాము. సో ఇవన్నీ కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్ఎల్స్ మెల్ మెడికల్ ఇష్యూస్, జన్యుపరమైన లోపాలు ఉండొచ్చు, ఆర్ఎల్స్ లోకల్గా ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, అండ్ స్పర్మ్స్ బయటకు వచ్చే దారిలో అబ్స్ట్రక్షన్ ఉండొచ్చు. ఇలా రకరకాల కారణాల వల్ల కూడా స్పర్మ్ పారామీటర్స్ అనేది అబ్నార్మల్గా ఉండొచ్చు. సో ఒక్కసారి స్పర్మ్ పారామీటర్స్ ఏమన్నా అబ్నార్మల్గా ఉంటే మనము మళ్ళీ మీ at least six weeks gap తీసుకొని సెకండ్ టైం రిపీట్ చేయాల్సి ఉంటుంది. సో ఒక్కసారి స్పర్మ్ పారామీటర్స్ అబ్నార్మల్గా ఉంటే అన్నీ ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పడానికి కూడా లేదు, ఎందుకంటే మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. సో మళ్ళీ సిక్స్ వీక్స్ అయినాక మనం చెక్ చేసుకుంటాం. అప్పుడు కూడా ప్రాబ్లం ఉంది అంటే ఇవన్నీ రీజన్స్ ఎందుకు అవుతుంది అనేది మనం చెక్ చేసుకుంటాము. హార్మోన్స్ కూడా చెక్ చేస్తాము, తర్వాత స్కాన్ కూడా చెక్ చేస్తాము, ఇన్ఫెక్షన్స్ కోసం లైఫ్ స్టైల్ చేంజెస్ ఇవన్నీ చెక్ చేసుకొని ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలుసుకొని మనం అలా ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో ముందుకెళ్తాము.